ప్రకృతి విపత్తులు, అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల ప్రాణాలను కాపాడటం ఎన్డీఆర్ఎఫ్ సేవలు ఎంతో గొప్పవని కలెక్టర్ మహేందర్ ప్రశంసించారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ఆవరణంలో జాతీయ విపత్తు స్పందన దళం హైదరాబాద్ విభాగం నిర్వహించిన మాక్ డ్రిల్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేడియేషన్ ప్రమాదాలు సంభవించినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందం ఏ విధంగా రక్షిస్తారనే వివరాలను ఇన్స్పెక్టర్ గౌతమ్ కుమార్ వివరించారు. రేడియేషన్ ప్రమాదం సంభవించిన ప్రాంతంలో వ్యాప్తిని అరికట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందం ప్రత్యేకమైన దుస్తులు, మాస్కులు ధరించి రక్షణ చర్యలు చేపడతారని తెలియజేశారు.
ఉద్యోగులు, ఉద్యోగినులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా అంటే మనకు ఒక డెమో చూపడం జరిగింది. చాలా యాక్చువల్గా ఫీల్డ్లో ఎలా ఉంటుందనేది చాలా టెన్షన్గా, భయానకంగా ఉండవచ్చు. కానీ ఇక్కడ మనకు అది డెమో మాత్రమే. అంటే ఇది నిజంగా ఫీల్డ్లో నిజంగానే లీక్ అయిన చోట జరిగే ప్రమాదాన్ని కాపాడి విక్టిమ్స్ను మనం బయటికి తేవడము చేసే ఈ కార్యక్రమం అంతా కూడా ఎంతో మరి ఉన్నతమైనది. వారి యొక్క ప్రాణాలకి వారి లైఫ్ థ్రెట్ ఉంటుంది. వారి ప్రాణాలకు పణంగా పెట్టి కూడా మరి ఈ యొక్క రిలీఫ్ చేస్తూ ఉన్నారు. ప్రజల ప్రాణాలను కాపాడడానికి చేస్తున్న ఆ యొక్క శాఖ ద్వారా జరుగుతున్న కృషిని అమోఘం మరియు అద్భుతం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు చూస్తే మనకు చాలా సింపుల్గా అనిపించింది. మనం డెమోలో ఒక ఇద్దరు మనకు తెలిసిన వాళ్ళనే మనకు గ్యాసే అనుకోండి, రేడియేషన్ అనుకోండి, దానివల్ల జరిగిన దానివల్ల మనము వాళ్ళని అక్కడ తీసుకొని రావడం చేస్తున్న ఈ కార్యక్రమం దాదాపు ఒక 20 నిమిషాల పాటు చేస్తూ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా వాళ్ళు నిర్వహించారు, సిస్టమేటిక్గా నిర్వహించారన్నది మనకు కనపడతా ఉంది. నిజంగానే ఇటువంటి విపత్తులు వచ్చిన చోట చూస్తే మరి చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా టెన్షన్గా ఉంటుంది. వాడికి ఎవరు రాకుండా ఉండాలి. వాళ్ళు చెప్పినట్టుగా ముఖ్యంగా ఈ యొక్క హాట్ జోన్ వరకు వెళ్ళడం, హాట్ జోన్లో చేసే కార్యక్రమము అంటే అక్కడ ఎక్కువసేపు ఉంటే కూడా అక్కడికి వెళ్ళేసి ఒక రోలో 1 by 1, 1 by 1 ఆ చేసే పనే కంటిన్యూగా ఒక్కరే చేయకుండా ఆ సమయాన్ని కలుపుకుంటూ చేసే విధానము అంటే ఆ విధంగా వారు మరి నిజంగానే విపత్తు జరిగిన చోట ఎంత సర్వీసెస్ వాళ్ళకి ఉంటాయి అన్నది అర్థమవుతూ ఉంది. కనుక ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన అందరి అవగాహన కోసం ఈ యొక్క డెమాన్స్ట్రేషన్ను చేయడం అనేది జరిగింది. వారికి నేను వారి శాఖపరంగా అదేవిధంగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారు మరియు ఐడిఓసి అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. Thank you.
ने शॉर्ट नोटिस पे हमको आपने यहाँ पे एक डिस्ट्रिक्ट मॉक एक्सरसाइज करने का वक्त दिया, इसके लिए बहुत धन्यवाद। कुछ बातें मैं आपको बताना चाहूँगा। जैसा कि इस मॉक ड्रिल में ये CBRN की मॉक ड्रिल थी। It was a CBRN mock exercise. CBRN means chemical, biological, radiological, nuclear radiation. It was a nuclear radiation. There was some source was found that might be cobalt 60, uranium, thorium.